ఈ ఎర్రచందనం చెట్లు ప్రపంచంలోనే చాలా అరుదైన జాతికి చెందినవి. ఇవి ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు, కడప, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో మాత్రమే ఎక్కువగా కనిపిస్తాయి. ప్రధానంగా ఇక్కడి శేషాచలం అటవీ ప్రాంతంలో పెరిగే ఎర్రచందనానికి అంతర్జాతీయ మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. అయితే ఈ ఎర్రచందనానికి ఎందుకంత డిమాండ్? ప్రాణాలకు తెగించి మరీ స్మగ్లర్లు దీన్ని ఎందుకు రవాణా చేస్తుంటారు?
రెడ్ శాండర్స్ని రక్త చందనం అని, టీరోకార్పస్ శాంటాలినస్ అని సైంటిఫిక్ నేమ్ ఉంది. ఇది ఫ్యాబేసి గ్రూపు చెందింది. ఈ రక్త చందనం అని తెలుగులో ఎందుకంటారంటే, ముఖ్యంగా దీని వుడ్ మనం అలా చే తీసుకున్నప్పుడు ఎర్రగా ఉంటుంది అనమాట. సో దాన్ని ఎర్ర చందనం అని కూడా అంటారు. దీన్నే ఎర్ర బంగారం అని కూడా అంటారు. ఎర్ర బంగారం అంటే ఇప్పుడు బంగారం అంటే చాలా వాల్యుబుల్, ఎర్ర బంగారం అంటే ఇది ఇంకా బంగారం కన్నా చాలా వాల్యుబుల్. అది ఎక్కడుంటుందంటే ఏ ఖండంలోనూ ఇది లేదండి. ఒక ఇండియాలోనే, దట్ స్పెసిఫిక్గా మన ఆంధ్రప్రదేశ్లో నల్లమల్ల అడవుల్లోనే, మళ్ళీ శేషాచలం అడవుల్లో మాత్రమే ఎక్కువ ఉంటుంది. అంటే ఒక ట్రయాంగిల్లో ఉంటుంది అన్నమాట.
శేషాచలం కొండలు అటవీ ప్రాంతంలో నాణ్యమైన ఎర్రచందనం దొరకడానికి ప్రధాన కారణం ఇక్కడి నేల స్వభావమే అంటున్నారు నిపుణులు. ఇతర ప్రాంతాల్లో రైతులు వీటిని పెంచుతున్నప్పటికీ అవి అంత నాణ్యంగా ఉండటం లేదు. ఎర్రచందనం దుంగల్ని నాణ్యతను బట్టి A grade, B grade, C గ్రేడ్లుగా విభజిస్తారని professor Savitramma బీబీసీతో చెప్పారు.
మన శేషాచలం హిల్స్ లైట్గా యురేనియం, తర్వాత ఐరన్, దాంతోపాటు గ్రాఫైట్, దాంతోపాటు కాల్షియం, ఇలాంటివి డిఫరెంట్ రేషియోలో ఉన్నాయండి. సో ఈ కాంబినేషను ఈ మొక్కకి చాలా చాలా అనుకూలమైందన్నమాట. కాబట్టి ఈ శేషాచలం హిల్లోని ఈ రేషియో ఉంది కాబట్టి ఈ మొక్కలు అక్కడ మాత్రమే బాగా పెరుగుతున్నాయి. ఈ మొక్కల్లో మామూలుగా మన ఔషధ గుణాలకు ఉపయోగించేదంతా సెకండరీ మెటబలైట్స్ అంటాము. ఈ సెకండరీ మెటబలైట్స్ ఫార్మేషను ఒక ఒక్కొక్క మొక్కలో ఒక్కొక్క ఏజ్కి బాగా వృద్ధి చెందుతాయి.
ఇక్కడి ఎర్రచందనానికి China, Japan, Russia, Singapore, Malaysia దేశాల్లో విపరీతమైన డిమాండ్ ఉంది. శేషాచలం అటవీ ప్రాంతం నుంచి దేశంలోని ప్రధాన నౌకా రవాణా కేంద్రాల ద్వారా విదేశాలకు ఎర్రచందనాన్ని స్మగ్లర్లు అక్రమ రవాణా చేస్తున్నారని అటవీ శాఖ చెబుతోంది. చైనా, జపాన్, రష్యా లాంటి దేశాల్లో ఎర్రచందనంతో తయారు చేసిన వస్తువులకు విపరీతమైన డిమాండ్ ఉంది. వాద్య పరికరాలు, ఔషధాల తయారీలో రెడ్ శాండిల్ను ఎక్కువగా ఉపయోగిస్తారు.
ముఖ్యంగా ఈ చైనా, జపాన్ వాళ్ళు ఈ వుడ్తో చేసినటువంటి పాత్రలు, అంటే స్పూన్లు కానీ, ఆ స్టిక్స్ కానీ, తర్వాత కిచెన్లో వాడే గిన్నెలు, గ్లాసులు, ఇలాంటివన్నీ వాళ్ళు తయారు చేసుకుంటారు. ముఖ్యంగా ఈ వుడ్తో చేసిన బొమ్మలు ప్రతి ఒక్క ఇంట్లో ఉంటాయట చైనా, జపాన్లో. అదే కాకుండా మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్, సంగీత వాయిద్యాలు అవి చేసుకుంటారు. ఈ సంగీత వాయిద్యాలు ఏంటంటే వాళ్ళకు ఒక ట్రెడిషన్ ఉంది, మ్యారేజ్ అప్పుడు బహుమతిగా ఇవ్వడము అలాంటివి చేస్తుంటారు. రష్యా వాళ్ళు కూడా ఈ వుడ్ను కొంటున్నారు, స్మగుల్ చేస్తున్నారు అని. మరి ఎందుకు వీళ్ళు ఇలా చేస్తున్నారంటే అది మెడిసినల్ ఇంపార్టెన్స్ ఉంది, ఔషధ గుణాలు ఉన్నాయి. ఔషధంగా ముఖ్యంగా ఈ వయాగ్రాలో వాడడము, తర్వాత కాస్మెటిక్స్ మంచి ఫేస్ క్రీమ్స్ అలా చేయడము, దాంతోపాటు దీనికి ఈ అల్సర్ తగ్గించే గుణం ఉంది. తర్వాత బ్లడ్ ప్యూరిఫైయర్గా వాడతారు, మంచి టానిక్గా వాడతారు, స్కిన్ గ్లో అయ్యేదానికి యూస్ చేస్తారు, రెస్పిరేటరీ తర్వాత కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉండేదానికి రెడ్యూస్ చేసేదానికి వాడతారు. సో ఆల్మోస్ట్ ఆల్ మంచి ఔషధ గుణాలు ఉన్నాయి. ఒకటి
విదేశ ఈ జాతి ఎర్రచందనాన్ని తమ దేశంలో పండించడానికి చైనా ప్రయత్నించినప్పటికీ అది సాధ్యపడలేదని ప్రొఫెసర్ సావిత్రమ్మ తెలిపారు.
ఈ చైనా, జపాన్ వాళ్ళు మన ఇండియా వచ్చారు, ఆంధ్రప్రదేశ్కి వచ్చారు, ముఖ్యంగా మన యూనివర్సిటీకి వచ్చారు, ఎస్వి యూనివర్సిటీ తిరుపతికి వచ్చారు. వచ్చి వాళ్ళు జర్మ్ ప్లాజం అంటారు, అవన్నీ కలెక్ట్ చేసుకెళ్ళారు. కలెక్ట్ చేసి అంటే విత్ గవర్నమెంట్ పర్మిషన్తోనే వచ్చారు. చేసుకెళ్ళి అక్కడ పెంచేదానికి అక్కడ ఏంటంటే స్పెషల్గా ఇప్పుడు ఇండియాలో ఎలాంటి కండిషన్స్ ఉన్నాయో అలాంటి కండిషన్స్ గ్రీన్ హౌస్, గ్లా గ్లాస్ హౌసెస్ అని ఉంటాయన్నమాట. వాటిల్లో పెంచేదానికి చాలా ట్రై చేశారు, కానీ వాళ్ళకి వీలు కాలేదు. ఇంకా కాబట్టి మళ్ళీ మా వాళ్ళు మన దగ్గర నుంచే వుడ్డు కొనుక్కోవడం చేస్తున్నారు.